శ్రీమాత్రే నమః. ఈ వారం రాశి ఫలాలు. వృషభ రాశి లాభదాయకమైన వారం. బుద్ధిబలంతో ముఖ్య నిర్ణయాలు తీసుకోవాలి. వ్యాపార విస్తరణకు సరైన సమయం. ఆర్థిక ప్రయోజనాలు అందుతాయి. ఆలోచించి పెట్టుబడులు పెట్టాలి. కొద్దిపాటి ప్రయత్నంతోనే విజయాలు సాధిస్తారు. బంధుమిత్రులు మనోబలాన్ని అందిస్తారు. మీ వల్ల కొందరికి మేలు జరుగుతుంది. ఎదురు చూస్తున్న శుభవార్తలు అందుతాయి. వృత్తి ఉద్యోగాల్లో ఆదాయం పెరగడానికి, పదోన్నతులు కలగడానికి అవకాశం ఉంది. వ్యాపారాలు బిజీగా సాగిపోతాయి. ఆదాయ సంబంధమైన ప్రయత్నాలు సఫలం అవుతాయి. అయితే ప్రస్తుతానికి ఆర్థిక లావాదేవీల జోలికి పోవద్దు. విలాసాల మీద ఖర్చులు తగ్గించుకోవాల్సిన అవసరం ఉంది. వ్యయ ప్రయాసలతో ముఖ్యమైన వ్యవహారాలు, కార్యకలాపాలు పూర్తవుతాయి. పిల్లల కారణంగా కుటుంబంలో చికాకులు తలెత్తే అవకాశం ఉంది. ఉద్యోగ ప్రయత్నాలు, పెళ్లి ప్రయత్నాలకు ఆశించిన స్పందన లభిస్తుంది. ఆస్తి వివాదాల విషయంలో శుభవార్త వినడం జరుగుతుంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది. నిరుద్యోగులు తమకు అందిన అవకాశాలను సద్వినియోగం చేసుకోవడం మంచిది. మహాలక్ష్మిని ధ్యానించండి. శుభం భూయాత్.